ఎంత ట్రాఫిక్ సమస్య అంటే భయంకరమైన ట్రాఫిక్ సమస్య మన ప్రొద్దుటూరు పట్టణంలో. ఎక్కడి నుంచి మొదలు అంటే రిజిస్టర్ ఆఫీస్ దగ్గర మూడు కోడళ్ళు, మూడు కోడళ్ళు అయిన తర్వాత ఆడ ఏదైనా సిగ్నల్ ఏర్పాటు చేయడం కానీ అది ఏర్పాటు చేయలేదు, ఒక సమస్య. రెండో సమస్య వచ్చి బీవీఎస్ఆల్ దగ్గర, బీవీఎస్ఆల్ దగ్గర బస్సు మళ్ళీ బస్సు డబుల్ బస్సు నిలబడుతుంది. అంటే ఒక బస్సు ఉంటుంది ఆల్రెడీ ఆడ స్టాండ్లో, మళ్ళీ రెండో బస్సు వచ్చి ఎక్కించుకోవడానికి ఉంటుంది, మళ్ళీ దింపడానికి ఆటోలు, ఎక్కించుకోవడానికి ఆటోలు అంతా గుమికూడి పూర్తి ట్రాఫిక్ స్తంభించడం అదొకటి. దాని తర్వాత అన్వర్ అన్వర్ థియేటర్ దగ్గర అదే సమస్య ఉంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు, అది పెద్ద సమస్యలు కాదు, చిన్న చిన్న సమస్యలను మనం పరిష్కరించడానికి మనము ట్రాఫిక్ సిఐ గారికి, గౌరవనీయులు రాజగోపాల్ రాజగోపాల్ గారికి మేము వినియోగించుకున్నాం. సార్ ఈ సమస్యపై నాకు స్పందించండి అన్నారు. మరి అలాగే మనం ట్రాఫిక్ ఎస్ఐ గారు భాస్కర్ గారి గారు కూడా మనము దీని గురించి వివరించినాము వివరంగా. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ప్రతి చోట ఒక మనము కానిస్టేబుల్కి ఏర్పాటు చేస్తామండి, ఎక్కడ కూడా సమస్య లేకుండా ఎప్పటికప్పుడు బండ్లను రవాణా అయినట్టు చూస్తుంటే ఎక్కడ సమస్య ఉండదని చెప్పారు. కాబట్టి movement for peace and justice ఒక మీకు ఒక వారధిగా, అంటే ప్రభుత్వానికి ప్రజల మధ్య ఒక వారధిగా ఉండి ఈ సమస్య ప్రొద్దుటూరులో ఇప్పుడు ఏ సమస్య ఉంది, ట్రాఫిక్ సమస్య ఉంది, ట్రాఫిక్ సమస్యకు మీకు తెలపడం మా బాధ్యత. కాబట్టి ఈ movement for peace and justice రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఆ కోవలోనే ఈ ట్రాఫిక్ సమస్యను మేము మీకు అధికారులకు క్లుప్తంగా తెలిపినాం. కాబట్టి దీనిపైన స్పందించి ఆ సమస్య పరిష్కరించి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
ఎక్కువగా ట్రాఫిక్ సమస్య ఉంది. నగరాల నుంచి ఏవైతే బస్సులు ప్రైవేటు కానీ ఆర్టీసీ బస్సులు కానీ అవి వచ్చి ఆగి ఆగకముందే ఆటో వాళ్ళు ముందు నుంచి వెనుక వైపు నుంచి వచ్చి సడన్గా ఆపడము, దిగే వాళ్ళకు ఇబ్బందికరంగా, ఎక్కే వాళ్ళకు ఇబ్బందికరంగా ఈ విధమైనటువంటి సమస్య ఉంది. అలాగే మన ఎంపీజే యొక్క రాయలసీమ ఇన్ఛార్జ్ చెప్పినట్లుగా ఈ అన్వర్ టాకీస్ దగ్గర అయితేనేమి, ఇక్కడ బీవీఎస్ టాకీస్ దగ్గర అయితేనేమి, ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్లోనైతేనేమి ఈ ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉంది. సిఐ ట్రాఫిక్ సిఐ గారికి విన్నవించుకోవడం ఏమనగా ఈ యొక్క సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని కోరుచున్నాను.
ట్రాఫిక్ సిఐ గారికి ఒక విన్నపం ఏమనగా, మన ఎంపీజే వారు పొదు old bus stand to register office, register office నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ వరకు ఎక్కువగా నిత్యం బస్సులు నిలబడతాయి. అక్కడ అక్కడ బస్సులు నిలబడతానే వెంటనే ఆటో వెంటనే ఆటోలు వస్తాయి ఎక్కించుకునేదానికి. దీంతో ట్రాఫిక్ అంతరాయం ఉంది. అలాగే బీవీఎస్ సుధా థియేటర్ దగ్గర కూడా అదే సమస్య, ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. అట్నే అన్వర్ టు మన ఆరవేటి వరకు కూడా ఇదే సమస్య ఉంది. కావున మన ట్రాఫిక్ సిఐ గారు విన్నపం ఏమంటే, వారు ఈ యొక్క ట్రాఫిక్ గార్డ్స్ కానీ లేకపోతే ట్రాఫిక్ ప్లాస్టిక్ కాయిన్స్ కానీ నిలబెట్టి ప్రజలకు అంతరాయం లేకుండా చూడాలని మన ఎంపీజే వారికి విన్నపం.